Friends, my dear masters and my dear gods.
Patriji గురుదేవులకు నా ఆత్మ ప్రణామాలు. నేను నెల్లూరు జిల్లా కావలి నుంచి వచ్చాను. ధ్యానం ఐఏఎస్ అయితే ఈ మహామౌన ధ్యానం అనేది హైయెస్ట్ థింకింగు. అన్ని సమస్యలకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. పర్ఫెక్ట్గా చేస్తే ఖచ్చితంగా మనకి ఫలితాలు అనేవి వస్తాయి, అదే సందేహం లేదు. నేను ఫస్ట్ 2024 జూలైలో ఇక్కడికి మౌన ధ్యానంకి వచ్చాను. అక్కడి నుంచి రెగ్యులర్గా వస్తున్నాను. అంతకుముందు ఉన్న సమస్యలు కూడా అన్నీ పరిష్కారం అయ్యి, పిల్లకాయల చదువులు ఎలాగా అనుకుంటే అవన్నీ క్రమేణా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకొని, ఒక పెళ్ళి అవ్వాల్సింటే అది అయింది. ఆ తర్వాత ఒకరికి జాబ్ రావాల్సింటే అది వచ్చింది. పత్రి నాయన చెప్పినట్లుగా నువ్వు ధ్యానం చేయరనైనా పిల్లకి పెళ్ళి వద్ది, పిల్లోడికి జాబ్ వస్తుంది, అన్నీ వస్తాయి అన్నట్లుగా అలాగే అన్నీ జరిగినాయి. ఈ మహామౌన ధ్యానం అనేది హైయెస్ట్ థింకింగు బాగా ఉంటుంది చేస్తాను. ఫస్ట్ నా ధ్యానం ఒక అనుభవం ఏంటంటే, నాకు 2020లో అమ్మవారు వచ్చి బాగా చేతులు కాళ్ళు బాగా మెత్తగా అయిపోయినాయి. డాక్టర్ల దగ్గరికి తిరిగితే మందులు ఇస్తే కొంచెం ఉపశమనం, మళ్ళీ మందులు అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగా వస్తుంది. ఈ ధ్యానం అనేది నేను టీవీలో చూసి, ఇది ఏం ఖర్చు లేదు, ఇది చేస్తే, ఈ ధ్యానం కానీ చేస్తే ఏ సమస్య అయినా పరిష్కారం అవుద్దని పత్రినైనా చెబుతుంటే నేను విన్నాను. ఇంకా ఈ ధ్యానం మొదలుపెట్టిన తర్వాత ఆ మందులు వేసుకుంటే తగ్గి మళ్ళీ వస్తున్న సమస్య పూర్తిగా రాకుండా తగ్గిపోయింది, బాగుంది. జేతవనంలో ఒక ప్రత్యేకత ఏంటంటే శాకాహారులకు మాత్రమే అకామిడేషన్ ఇవ్వటం అనేది చాలా సంతోషించదగిన విషయం. ఇక్కడ సైలెంట్గా ధ్యానం చేసుకోవటం, అకామిడేషను, భోజనం, వసతి అంతా చాలా బాగుంది. శాకాహారి అయి ఉంటే ఇక్కడ యోగిరాజుల వచ్చి ఉండేదానికి అవకాశం చాలా బాగుంటుంది.